దూర ప్రాంతాల నుంచి ఇక్కడ ఈ సిటీ నుంచి చుట్టుపక్కల నుంచి రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి మా మెగా ఫ్యాన్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం అలాగే మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడ నా మిత్రుడు సోదర సమానుడు అత్యంత ఆప్తుడు వెంకీ ఆయనతో చేయటం అన్నది నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది దాని గురించి తర్వాత మాట్లాడతాను ముందుగా ఏంది వెంకీ సంగతి అంటే అదిరి పో సంక్రాంతి అని ఏంది బాసు సంగతి అంటే మనదే కదా సంక్రాంతి అని ఎరగదిద్దాం సంక్రాంతి అని అంటాం ఇక్కడ ఈ సందర్భంగా ప్రత్యేకించి మనదే కదా సంక్రాంతి ఎరగదిద్దాం సంక్రాంతి అనేది కేవలం మన శంకర వరప్రసాద్ గారిదే కాదు ఈ సంక్రాంతి మొత్తం మన తెలుగు పరిశ్రమ అవ్వాలని మనస్ఫూర్తి అని కోరుకుంటున్నారు అందరికీ డార్లింగ్ ఇందా మన అనిల్ చెప్పిన ఎవరు చెప్పిన ప్రభాస్ రాజా సాబ్ కానీ అన్నయ్య అంటూ ఆప్యాయంగా పిలిచే నా తమ్ముడు రవితేజ సినిమా కానీ అలాగే మా ఇంట్లో సరదాగా తిరుగుతూ చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి సర్వానంద్ నారే నారే మురారి కానీ నాకు గురువుగా నన్ను భావిస్తూ ఒక నా శిష్యుడుగా ఉన్న నవీన్ పోల్శెట్టి వీళ్ళందరి సినిమాలు వీళ్ళందరి సినిమాలు కూడాను ఈ సంక్రాంతికి సూపర్ హిట్ అవ్వాలని తద్వారా వాళ్ళకి విజయం లభించడమే కాదు తెలుగు సినిమా పరిశ్రమకు నిర్మాతలకు బయ్యర్లకి వీళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉన్నప్పుడే అదే నిజమైన సంక్రాంతి ఆ సంక్రాంతి కావాలని కోరుకుంటున్నావు జరుగుతుందని ఆశాభావన వ్యక్తం చేస్తారు అది మీరు ఇచ్చి తీరుతారన్నటువంటి ప్రగాఢ నమ్మకం అయితే నాకున్నది ఈ ఇరవై ఇరవై ఆరు సంక్రాంతి తెలుగు పరిశ్రమ మర్చిపోకూడదు అలాంటి సంక్రాంతి మీరు మాకు ఇవ్వాలి ఎందుకంటే ఇక్కడ ప్రతి సినిమా కామెడీ జోనర్ ఫ్యామిలీ జోనర్ తోటి ఎంటర్టైన్మెంట్ జోనర్ తోటి పర్ఫెక్ట్ సంక్రాంతికి వచ్చే సినిమాలు ఇవన్నీ సంక్రాంతి నచ్చే సినిమాలు ఇవన్నీ కాబట్టి ఈ సంక్రాంతి అన్ని సినిమాలు బాగా ఆడతాయి అనుకుంటున్నాను ఆడేలా చేసే బాధ్యత మీది దయచేసి అన్న సినిమాలని థియేటర్కి వెళ్ళే చూడండి థియేటర్లోనే ఆస్వాదించండి అలాగే మీరు ఆశీర్వదించండి కూడా ఆల్ రైట్ ఇక అది ఆ పక్కన పెడితే చాలా కాల క్రితం మా దర్శకేంద్రుడు రాఘవేంద్ర గారు ఎప్పుడూ మాట్లాడుతూ ఉండేవారు బాబాయ్ నీకు అనిల్ రావుప్పుడు సినిమాలు ఎన్ని చూసావో తెలియదు కానీ అతని కామెడీ టైం టైమింగ్ కానివ్వండి అతని హుషారు కానివ్వండి చూస్తుంటే నాకు మళ్ళీ మీతోటి అతను చేయగలిగితే ఆ ఇద్దరి కాంబినేషన్లో వచ్చేటటువంటి సినిమా అసలు వేరే లెవెల్లో ఉంటుంది ఐ విష్ మీరు త్వరగా చేయాలని కలవాలని నేను కోరుకుంటున్నాను అది ఎప్పుడొస్తో ఏటో తెలియదో ఎన్నో సంవత్సరాల క్రితం అన్నారు కానీ సరిగ్గా లాస్ట్ ఈ సంవత్సరం బిగినింగ్లోనే ఆయన చేతుల మీదుగానే క్లాప్ కొట్టి ఈ సినిమా ప్రారంభించారు అది ఆయన మనసులో మాట ఇది పెద్ద సూపర్ హిట్ అవ్వాలి అని చెప్పేసి ఎందుకంటే ఆయన కామెడీ లైక్ చేస్తారు ఆయన సినిమాల్లో ఘరాణ మొగుడు ఎంత విజయం సాధించిందో అలాంటి విజయం సాధించాలి ఈ సినిమా అంటూ ఆయన ఎన్నోసార్లు నాతో చెప్పుకుంటూ వచ్చారు ఎన్నోసార్లు సెట్కి రావాలి అన్న పిల్లవి ఏంటంటే కూడా మరి మీరు అడిగారు మనమే పిలవలేదు ఆయన ఎవరైనా హీరోయిన్ ఉన్నప్పుడు మాత్రమే వస్తాను అయినా హుషారు వస్తుందంటారు ఆయన అది కుదరలేదు ఎందుకో బట్ ఏమైనా సరే ఈ సినిమా కథ కుదిరింది అని అని సంక్రాంతికి వస్తున్న తర్వాత అనిల్ రావుపుడి నా దగ్గరకు వచ్చి కథాంశం చెప్పినప్పుడు చాలా బాగుంది ఫ్యామిలీ టచ్ ఉంది సెంటిమెంట్ ఉంది చిన్నపిల్లలతో నాకు అటాచ్మెంట్ ఉంది చాలా హృదయంగా ఉంది హార్ట్ టచ్ సీన్స్ ఉన్నాయి ఇలాంటి సినిమాకి ఆ కామెడీ జోనర్ సినిమా కలిస్తే కనుక నీ స్టైల్లో చాలా బాగుంటుంది నాది ఒక ఎస్పీజీ క్యారెక్టర్ కాబట్టి ఇది నేను కొంచెం వైవిధ్యంగా డిఫరెంట్గా చేస్తే కనుక డెఫినెట్లీ బాగుంటుంది డిజైన్ చేద్దామంటే అస్సలు వైవిధ్యం వద్దండి మీరు ఏ సినిమాలైతే గతం చేశారో ఏ దొంగముగుడు ఘరణముగుడు రౌడీ అల్లుడు అన్నయ్య ఇలాంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఇది చంటబ్బాయి నాకు అలా ఉంటే చాలు ఎందుకంటే అలాంటివి అప్పట్లో జనం చూశారు వాళ్ళందరూ ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళకి అది గత స్మృతులు చాలా తీపి జ్ఞాపకాలు ఇప్పుడున్న జనరేషన్ మీరు అవి ఎలా చేస్తారో కూడా వాళ్ళకి ఒక వాళ్ళకి వాళ్ళకి ఏమి తెలియకపోవచ్చు కానీ అది ఇది తెలిసిన మధ్యలో పుట్టి మాలాంటి అది మళ్ళీ ఈ జనరేషన్ గుర్తు చేసి మీరు అంటే ఏమిటో తెలియచెప్పాలన్నా నా ప్రయత్నానికి మీరు చెయ్యాలి ఆ విధంగా నేను అన్నందుకు ఐ థింక్ ఓకే ఓకే ఇంకా అలా చేయటం అంటే కనుక అది నా కేక్ ఒకటే మీతో అలా చూడాలని నా కోరిక అంటూ ఎప్పుడెప్పుడు సినిమాల్లో ఏవేమి సీన్స్ ఉన్నాయో అవన్నీ కూడా పొందుపరిచి ఒక క్యాప్సూల్ చేసి ఆయన దాన్ని ఫోన్లో పెట్టుకునేవారు ఏదైనా ఒక సీన్ ఉంటే కనుక ఈ సీన్ని ఈ సినిమాలో ఉన్న ఈ కామెడీ టైమింగ్తో దీన్ని నేను కన్ఫ్యూ చేస్తాను అలా మీరు చేయాలని అండ్ ఈ సీను ఈ సినిమాలో పలానా సినిమాలో ఘరణ ముఖంలాగా ఇలాగా వైఫ్ తోటి మీరు కన్ఫ్యూ చేసి అలా చేయాలంటూ చాలా చక్కటి హోంవర్క్ చేసుకుని నా బాడీకి నాకు ఏది కంఫర్టబులో ఆ విధంగా తను ఆ సీన్స్ని కన్సీవ్ చేసుకుంటూ చాలా చాలా సరదాగా చేసుకుంటూ వచ్చావు ఈ సినిమాలో నవీన్ మన అనిల్తో చేయటం అనేది నాకు ఒక చక్కటి ఎక్స్పీరియన్స్ అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఎలాంటిది అంటే సినిమా షూటింగ్ అయిపోయిన ఆఖరి రోజున చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను ఎందుకంటే ఏదైనా ఒక సినిమా అయ్యిందంటే అబ్బా చాలరా అయిపోయింది ఇంక చాలు గుమ్మగా కొట్టిస్తారు ఇంక మనం వేరే సినిమా షిఫ్ట్ అయిపోవచ్చు అన్న ఆ మూడ్లో ఉంటాం కానీ సినిమా అయ్యే రోజున ఆఖరి రోజు అయితే కనుక నేను ఈ కాలేజీ వదిలేసి వెళ్ళిపోయి ఆఖరికి చూడండి ఫేర్వెల్ పార్టీ అప్పుడు అందరూ ఒకళ్ళొకరు ఎమోషనల్గా ఉంటారు వేరే మళ్ళీ ఎప్పుడు కలుస్తారో ఎలా కలుస్తారో తెలియని పరిస్థితి అలాంటి ఎమోషన్ ఎందుకో లోన్ అయ్యాను అది నాకు ఎప్పుడు అంతమందు అనుభవంలో రాలేదు ఎప్పుడు లేదు నాకు అలాంటి ఫీలింగ్ వచ్చింది అనిల్ ఏంటంటే అనిల్ అని ఏమో సార్ నాకు అదే ఫీలింగ్ ఉందండి అని ప్రతిరోజు ఒక ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు ప్రతిరోజు ఒక పిక్నిక్ వెళ్ళినట్లుగా సరదా సరదాగా జరుగుతూ మార్నింగ్ నైన్ నుంచి ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఎంత చక్కగా సరదాగా జరిగిందంటే నాకు ఎప్పుడు ఇంత బాగా జరిగిందంటే మరీ పూర్వం ఆ రోజుల్లో వాళ్ళు గుర్తుకొచ్చింది కానీ ఈ మధ్యకాలంలో ఇంత సరదాగా ఎంత హుషారుగా జరిగిన సినిమాలు అయితే నాకు ఇది చేయదు దానికి ప్రధానమైన కారణం సీన్గానేవ్వండి అది మేము చేసే విధానం అయితే ఉండొచ్చు కానీ మా చేత నడిపించిన విధానం అందరిని అంత సరదాగా పెట్టినటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినట్టు ఇది కేవలం అనిల్ రావిపూడి మాత్రమే చెందుతుంది అండ్ ఎక్కడ ఏది టైం తెలియనివాడు ప్రతి ఒక్కరిని ఆన్ ది స్క్రీన్ ఆఫ్ ది స్క్రీన్ హుషారు హుషారుగా ఉంచుతాడు ఇలాంటి డైరెక్టర్లు దొరికితే కనుక ఎవరైనా సరే ఇలాంటి క్యారెక్టర్స్ చాలా కేక్ ఒక ఈజీగా చేసేయగలరు అండ్ మరీ ముఖ్యంగా అనిల్ రావిప్పుడు గురించి నేను చెప్పాలనుకున్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సినిమా ఆల్రెడీ సూపర్ హిట్ అయిపోయింది ఏ రకంగానంటే బడ్జెట్ పరంగా వితిన్ ది లిమిట్ అలాగే డేస్ పరంగా అనుకున్న దానికంటే తక్కువ రోజుల్లో ఇది అత్యద్భుతంగా తీయగలిగాడు ఒక సినిమా సూపర్ హిట్ అయిందని ఎలా చెప్పగలమంటే డైరెక్టర్ మొత్తం తన గ్రిప్లో ఉంచుకుని అది బడ్జెట్ విత్ వితిన్ ది టైం చేయగలడం అనేది ఆ సినిమాకి అది మొత్తటి సక్సెస్ ఎన్ని సినిమాలు ఈ రకంగా ఉన్నాయో చెప్పండి అంటే చాలా తక్కువగా మనం లెక్క పెట్టుకోవాలి ఆ రకంగా ఇది మొదటి విజయం సాధించింది రెండో విజయం రేపు పన్నెండవ తారీఖున ప్రజల ముందు మీరు నిర్ణయిస్తారు ఎంత ఘన విజయం మీరు మాకు ఇస్తారు అన్నది ఇక ఈ సినిమా ఈ సినిమా ఓకే ఇక ఈ సినిమాలో నేను నెక్స్ట్ చెప్పుకోదగిన వ్యక్తి వెంకటేష్ నా బ్రదర్ ఎప్పుడు కలుసుకున్నా సరే చాలా చాలా సరదాగా మాట్లాడుకుంటాం ముఖ్యంగా ఇప్పుడు మీ ముందు తమాషాగా కామెడీగా హుషారుగా మాట్లాడినా సరే అతనితో వన్ టు వన్ కూర్చుంటే చాలా ఫిల్సాఫికల్గా ఇన్ డెప్త్ ఇంతటి ఇంతటి డెప్త్ వ్యక్త వెంకటేష్ అందుకైనా ప్రతి ఒక్కరు ఇంత పాజిటివ్ మనిషి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి మనిషి చుట్టూరు అంటుంటారు నిజంగా అతనితో టైం తెలియదు మనకి ఎంతో తన ఏజ్కి మించినటువంటి విషయాలు తెలియజేస్తూ జీవితం యొక్క పరమావధి ఏంటి జీవితం ఎలా ఉండాలి ఎంత పీస్ఫుల్గా ఉండాలి చెబుతుంటే కనుక నాకు మోడ్రన్ డ్రెస్ వస్తున్న చిన్న సైజు గురువులాగా అనిపిస్తుంటాడు వెంకటేష్ నిజం సో అలాగా సినిమా జీవితాన్ని తన వ్యక్తిగత జీవితాన్ని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా చక్కగా ముందుకు సాగుతూ ఎంతో ఇన్స్పైర్గా ఉంటుంది వెంకటేష్ ఇక ఈ సినిమాకి వచ్చేసరికి వెం ఎలా కుదిరింది ఇందాక అనిల్ రావు ఇప్పుడు చెప్పాడు ఆ హింట్ ఇచ్చింది మా మీ ఇద్దరం కలిపి చేసేలాగా ఏదైనా ఒక ఎపిసోడ్ క్రియేట్ చేసి అక్కడ వినియోగించుకుందో మా ఇద్దరు కాంబినేషన్ సినిమాకు ఉపయోగపడే విధంగా సినిమాలు అంతర్భాగంగా ఉండేలాగా అన్నందుకు అని చెప్పిన విషయం ఎలాగ ఇది ఏంటంటే ఒక ఐదు ఐదేళ్ల క్రితం అనుకుంటా మే ఇద్దరం అమెరికా వెళ్ళాం లాస్ ఏంజలిస్ వెళ్ళినప్పుడు అక్కడ మిత్రుడి ఇంట్లో కూర్చున్నప్పుడు అంత ఎదురు బెదురు కూర్చుని పిచ్చా పార్టీ మాట్లాడుకుంటుండగా వాళ్ళు ఎవరబ్బా మిద్దని చూస్తుంటే చాలా బాగుందని ఒక స్టీల్ దిగుతాం తీసుకుంటామంటూ అంటూ వాళ్ళు స్టీల్ తీయపోతుంటే అగనగడ తీయ తీయదు చిరంజీవి కూర్చుంటారు నేను నిలబడతాను అని చెప్పేసాడు ఏ అదేంటి వెంకీ అలా కాదు నేను నిలబడతాను లేదా లేదు ఇది నా నా మైండ్ లోపల ఎప్పటి నుంచో మీరు అట్లా బాస్లో కూర్చుంటే కనుక కాలు మీద కాలు వేసుకుని వెనకాల నిలబడి ఉంటాను ఇది ఒక మంచి స్టోరీకి స్టిల్ లీడ్ అవ్వాలి అంటే మన హాలీవుడ్ గాడ్ ఫాదర్ చూసారా మెలిన్ బ్రాండో అండ్ ఆలిపాచ్యునో అలాంటి క్యారెక్టరైజేషన్స్ వెంకీ నువ్వు వెళ్ళి వాడు నరుకురా అంటే నువ్వు వెళ్ళి మేసా నరికి వచ్చేస్తాను అంటే తనకి ఎప్పటి నుంచి ఉందో అలాంటి జోనర్ సినిమా చేయాలి మా ఇద్దరు కాంబినేషన్ చేయాలన్న కోరిక ఉందో ఆయన వ్యక్తపరిచేసరికి నేను చాలా ముచ్చడి అదే అదేవిధంగా స్టిల్స్ కూడా మేము దిగాము అది ఎవరు లీక్ చేస్తారో నేనైతే లీక్ చేయలేదు అది బయటకు వెళ్ళిపోయింది ఆ స్టిల్స్ అండ్ అలాగా అది నా మైండ్లో పడేసరికి అప్పటి నుంచి ఈ అవకాశం ఈ సినిమాలో వస్తుంది ఆల్రెడీ వెంక్య తన మంచి సినిమా ఇచ్చాడు అనిల్ రావుపుడి తను మాత్రమే ఇద్దరిని జస్టిఫై చేయగలడు ఇద్దరికి న్యాయం చేయగలడు అనే ఉద్దేశంతో నేను తనకి హింట్ ఇచ్చినందుకు దాన్ని అత్యద్భుతంగా డిజైన్ చేశాడు ఎలాగంటే ఇద్దరు మా మా దీంట్లో చెప్పలే లీక్ చేస్తాను భయంగా ఉంది ఎందుకంటే ఇలా ఇలా వదిలేస్తే మొత్తం స్టోరీ అంతా డైలాగ్స్ అంతా చెప్తాను నేను అది బాగూడదు మీకు అక్కడ థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి అంత బాగుంది అయితే వెంకితోటి నేను సినిమా షూటింగ్ చేస్తాను లేదు ప్రతిరోజు ఇద్దరు పిచ్చి పిచ్చిగా చేసావు ఎంత ఎంజాయ్ చేసావంటే మీకు వీళ్ళు సినిమా యాక్టింగ్ ఉండదు ఇద్దరు కలిపి అల్లరి కుర్రవాళ్ళలాగా ఆ సెట్లో చేసాము అదే క్యాప్చర్ చేశాడు అది బాగా పండుతుంది రేపు మీరు కూడా థియేటర్స్లో దాన్ని మీరు ఆస్వాదిస్తారు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు అండ్ డెఫినెట్లీ ఐ మీన్ లాస్ట్ ఫేజ్ వచ్చేసరికి సినిమా ఎక్కడికో లేచిపోతుందంటలో ఎలాంటి సందేహం లేదు అండ్ ఆ రకంగా ఈ సినిమాకి తన వంతు పార్ట్గా తన వంతు బాధ్యతగా తను ఒప్పుకున్నందుకు మేము అడిగినందుకు తను ఒప్పుకున్నందుకు ఈ సినిమాకి పూర్తి స్థాయి న్యాయం చేసి ఈ సినిమా మరో లెవెల్కి చేరుకోవడానికి దోహదపడిన వెంకటేష్కి మనస్ఫూర్తిగా సభాముఖంగా నా ధన్యవాదాలు చెప్తాను ఏంది వెంకీ అంత ఇదే ఇదే సరదా ఇదే సరదా అండ్ నేను చాలా చెప్పను కానీ ఈ సినిమా చూస్తే కనుక నేను ఎంత చెప్పినా సరే తక్కువే అవుతుంది మీరు ఎంత ఊహించుకున్నా సరే అది తక్కువే అవుతుంది సినిమా చూడండి మేము చేసినటువంటి పద్దెనిమిది రోజులు అనుకుంటా చేశారు వెంకీ ఈ పద్దెనిమిది రోజుల్లో ఒక ఏడెనిమిది రోజులు సీన్స్ ఒక ఐదు రోజులు ఆరు రోజులు సాంగ్ ఇంకా టూ డేస్ చిన్న ప్యాచ్ వర్క్ ఈ రోజుల్లో ప్రతిదీ ఎంత అంటే ఇంకా ఎంజాయ్ చేశారు ఇది షూటింగ్ చేసినట్టు అనిపించట్లేదు ప్రతి సినిమా ఇలాగే ఉంటే ఎంత బాగుంటుందా అని అనిపిస్తుంది నాకు అందుకని మనస్ఫూర్తిగా సభాముఖంగా అందరి సమక్షంలో వెంకటేష్కి ఇది మన ఇద్దరి మధ్య ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది మచ్చు తురక ఇందాక అనిల్ రావిప్పుడు అయినట్లుగా ఈ కాంబినేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు దొరుకుతుందంటే వెంకీ నేను రెడీ అండ్ అనిల్ రావుప్పుడి ఎవరో ఎందుకు ఈ అవకాశం నువ్వే తీసుకుని ఖచ్చితంగా నువ్వు స్టోరీ రాసుకో మే ఇద్దరం ఇదే ప్రాణం పెట్టి ఇదే హుషారు పెట్టి ఇదే గిలిగిద్దలతో మీకు సినిమా చేసి పెడతాం కానీ మనం సో తెలియదు తర్వాత అలాగే నయనతార ఈ సినిమాలో ఏం చేశాడో ఎలా ఒప్పించాడో కానీ మన అనిల్ రావిపూడి అంతకుముందు రెండు సినిమాలు చేశాను తెలుగు గాడ్ ఫాదర్ కానివ్వండి లేకపోతే సైరా కానివ్వండి ఆ సినిమాలు తను చాలా గుమ్మరంగా ఉంటుంది తను పని చేసుకుంటుంది డిగ్నిఫైడ్గా ఉంటుంది వెళుతుంది కానీ మళ్ళీ అసలు ఈ సినిమా